Welcome back to our channel. సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాం. ఏంటంటే మనలాంటి విశ్వం కాకుండా వేరొక విశ్వంలో వేరొక భూగ్రహం పైన మనలాంటి దేశమే అక్కడ కనుక ఉన్నట్లయితే అక్కడ ఎలక్షన్స్లో ఎలక్షన్స్ జరిగే ముందు వాళ్ళు తీసుకునే చర్యలు ఏంటో ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. అదే ఏ కంట్రీలో అయినా సరే ఎలక్షన్ కమిషన్ ఎంత పవర్ఫుల్ మనందరికీ తెలుసు. సో ఎలక్షన్ కమిషన్ ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని ఓటింగ్ శాతాన్ని పెంచి ఉద్దేశం ఏదైనా ఉందంటే కొన్ని ప్రయత్నాలు అయితే చేయొచ్చండి. అందులో ఈ విధంగా చేస్తే ఏమైనా ఓటింగ్ శాతం పెరుగుతుందా అనే చిన్న ప్రయత్నం అండి ఇది. ఇందులో అయితే ఎటువంటి దురుద్దేశం లేదు, ఎవరిని కించపరిచే విధంగా అంతకంటే లేదండి. కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. వేరొక విశ్వం, వేరే గ్రహం, వేరొక కంట్రీ అని చెప్తున్నాను కదా, వేరొక కంట్రీ యొక్క పేరండి ఈఎండ్ అని పెట్టాము ఇందులో. అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి ఆధార్ కార్డు ప్లేస్లో ఈ రాత అనే కార్డు అనే పేరు ఇందులో ఉపయోగించబడుతుంది. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదండి, కేవలం అవేర్నెస్ కోసం మాత్రమే తీస్తున్నాం. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. సో ఈ వీడియో మాత్రం మీరు డెఫినెట్గా చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇందులో ఉన్న కంటెంట్ మీకు ఏ క్షణంలోనైనా సరే నచ్చినట్లయితే లైక్ చేసి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.
పాస్వర్డ్ కనెక్ట్ అవ్వట్లేదు.
అరే మెసేజ్ ఏదో వచ్చిందంట్రా.
అవునరా, నాకు వచ్చింది. అవునరా, మాకు కూడా వచ్చింది.
ఏది?
ఇదిగో అర్థం అవ్వట్లేదురా, మాకు చూపిద్దామా?
మైక్ చూపించరా. ఆ.
మెసేజ్ ఏంటి అర్థం అవ్వట్లేదు.
ఒకసారి చూద్దాం. తెలియడం కాదు, ఇదేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఈఎన్డి అనేసి వచ్చింది. మీరు కిందటి అసెంబ్లీ ఎలక్షన్లో ఓటు వేయలేనందున మీకు ఉన్నటువంటి ఈ రాత కార్డు రద్దు చేయబడును. కావున మీకు ఇప్పటివరకు ఏవైతే గవర్నమెంట్ నుంచి అందుతున్న సంక్షేమ పథకాలన్నీ రద్దు చేయబడును. ఇంకొకరికి ఎవరికి
ఇదిగో
నాకు
బాబు సేమ్ నీ పరిస్థితి కూడా అంతే, నీది కూడా అదే విధంగా మెసేజ్ వచ్చింది చెప్తున్నాను. అవును, అయినా నీకు ఎయిటీన్ ఇయర్స్ నిండలేదు కదా ఐదు సంవత్సరాల క్రితం అంటే.
ఇది డాడీ ఫోన్ కదా,
డాడీ ఫోనా? అంటే మీ డాడీ ఓటేయలేదా?
అదేమో తెలియదు కదా మాకు, మెసేజ్ లేదు.
మరి మీ డాడీ
వేయలేదు.
అంటే డ్రిప్ పడిపోయి ఉంటా. సేమా?
సేమ్
వీటి వల్ల ఏం నష్టం తెలుసు మీకు?
తెలీదు.
తెలియదు.
గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఎటువంటి పథకాలు కూడా మీకు అందే ఛాన్స్ అయితే ఉండదు. ఏంటనుకుంటుంటారు? ఇప్పుడు సపోజ్ ఈ రాత కార్డు అనేది రద్దు అయినట్లయితే అంటే ఆల్మోస్ట్ మన పౌరసత్వం రద్దు అయినట్లే. అంటే ఒక కాలేజీలో చదవదాం అనుకున్నా సరే, అదేవిధంగా ప్రైవేట్ బస్సు ఎక్కుదాం అనుకున్నా సరే, ఏదైనా స్కూల్లో చదవదాం అనుకున్నా, లేదా ఉద్యోగానికి అప్లై చేసుకుందాం అనుకున్నా సరే, అలాంటివన్నీ కూడా పూర్తిగా రద్దు చేయబడును అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఈఎన్డి నిబంధన. ఆ సంగతి ఏంటంటే చాలామంది తెలియలేదు. ఇప్పుడిప్పుడే అందరికి కూడా మెసేజ్లు వస్తున్నాయి. మీలో మిగతా మెసేజ్ కూడా ఏ పంపించి ఉంటారా ఒకసారి చూద్దాం పరిస్థితి ఎలాగుందా.
సేమ్ ఇది అదే మెసేజ్.
కాదు కాదు వేరేగా ఉంది. ఇది కూడా సేమే, కానీ ఇందులో ఏంటంటే ఈసారి కనుక మీరు ఓటు అయినట్లయితే ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ యొక్క ఈ రాత కార్డు రద్దు చేయబడును. సో ఖచ్చితంగా మీరందరూ కూడా ఇప్పుడు మీకు మీకు ఫైవ్ ఇయర్స్ తర్వాత రద్దు అయ్యే రద్దు అవుద్దని చెప్తున్నారు కదా, సో మీరైతే ఖచ్చితంగా ఓటేసి తీరాలి. లేదంటే సేమ్ పరిస్థితి, ఎలాంటి మెసేజ్లు వచ్చినా సరే ఆ తర్వాత ఎవరు కాపాడలేరు. దీని గురించి ఒకసారి మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఈఎన్డి ఒకసారి కనుక్కుందాం, ఓకేనా? ఒకసారి ఫోన్ చేద్దాం. టోల్ ఫ్రీ నెంబర్ ఏముందో. నమస్తే సార్.
నమస్తే సార్, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఈఎన్డికి స్వాగతం.
సార్ ఏం లేదు సార్, ఇక్కడ కొంతమందికి కొన్ని మెసేజ్లు వచ్చాయి సార్.
ఏమని వచ్చిందో చెప్పగలరు సార్?
అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఈఎన్డి అని చెప్పేసి మాకు మీ యొక్క ఈ రాత కార్డు ఉంది కదా, మన కంట్రీ యొక్క కార్డు, ఆ కార్డు రద్దు అవుతుంది అని చెప్పేసి మెసేజ్లు వచ్చాయి సార్. అదేవిధంగా ఏంటంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీరు ఓటు వేయలేదు, ఓటు వేయలేనందుకు మీకు ఒక టూ మంత్స్ తర్వాత ఈ యొక్క కార్డు రద్దు చేయబడుతుంది, అదేవిధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా నిలిపివేయబడతాయి అని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది సార్. దీని గురించి అందరూ కూడా చాలా కంగారుగా ఉన్నారు. సో దాని గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ కావాలనే ఉద్దేశంతో మీ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయడం జరిగిందండి.
దీని గురించి అయితే మీరు కంగారు పడాల్సిన పని ఏమీ లేదు సార్. వీళ్ళు ఇంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో వారి ఓటు హక్కును వినియోగించుకోకపోవడం వలన ఈ విధమైన మెసేజ్ అనేది సెండ్ చేయడం జరిగింది. మరలా వారు జరగబోయే ఎలక్షన్స్లో వారి ఓటు హక్కును కానీ వినియోగించుకున్నట్లయితే వారి యొక్క ఈ రాత కార్డు అనేది మరలా యాక్టివేట్ చేయడం జరుగుతుంది. దీనికైతే మీరు కంగారు పడాల్సిన పని అయితే ఏం లేదు సార్.
ఓకే సార్, అదేవిధంగా ఇంకొక చిన్న డౌట్ సార్, ఇంకా వేరే వాళ్ళకి వేరే మెసేజ్ వచ్చింది సార్. మీరు కనుక వచ్చే ఎలక్షన్లో కనుక మీరు ఓటు హక్కు వినియోగించుకున్నట్లయితే ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ యొక్క ఈ రాత కార్డు రద్దు చేయబడుతుంది అంటుంది. ఇదేంటి sir five years five years gap ఏంటి అర్థం కావట్లేదు. ఒకసారి దాని గురించి ఏం చెప్పగలరా మీరు?
దీని గురించి కూడా కంగారు పడాల్సిన పని ఏం లేదు సార్. వీరు గనక త్వరలో జరగబోయే ఎలక్షన్స్లో ఓటు హక్కు వినియోగించుకున్నట్లయితే యథావిధిగా వీరి యొక్క ఈ రాత కార్డు అనేది రన్ చేయడం జరుగుతుంది sir.
Okay sir, thank you very much sir, thank you.
ధన్యవాదములు సార్.
బాబు బామర్దులు అర్థమైంది కదా ఏం చెప్పారో. సో మీరైతే కంగారు పడద్దు. లాస్ట్ టైం ఏదో మిస్టేక్ అయింది, కానీ ఇక నుంచి అయినా సరే అటువంటి మిస్టేక్ ఏం జరగకుండా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఓట్ వేసే విధంగా మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్పాల్సిన బాధ్యత అయితే మీకు ఉంది. సో ఇది అందరికి కూడా చేరే విధంగా మీరైతే మాత్రం మీ ప్రయత్నం ఆపకుండా చేయాలి, ఓకేనా?
అందరూ ఓటేయండి, మీ కార్డ్ని యాక్టివేట్ చేసుకోండి. బా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇవ్వండి చెప్పండి సార్.
మీ ఓటు హక్కును వినియోగించుకున్నందుకు ధన్యవాదములు సార్. మరలా మీ ఈరాత కార్డు అనేది యాక్టివేట్ చేయడం జరుగుతుంది. Thank you.
Thank you very much sir. All friends, ఇంతవరకు చూసారు కదా, అంటే ఓటు వేయకపోతే ఏం జరుగుతుందిలే, నాకేం కాదు, నేను ఒక్కనే వేయకపోతే ఏమవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఉంటారండి. సో ఈ వీడియోలో చూపించినట్లుగా ఎవరికి ఎటువంటి మెసేజ్లు అయితే ఎలక్షన్ కమిషన్ నుంచి రావండి. ఇది కేవలం ఓటర్స్లో అవేర్నెస్ పెంచడం కోసం మాత్రమే మేము చేసామండి. సో ఈ వీడియో చూస్తే అయితే మాత్రం ఎవరు భయపడాల్సిన పని లేదండి, ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరిలో కూడా ఓటు వేసే అవగాహన రావాలన్నదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది అందరికి కూడా షేర్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఈ వీడియోను చూసినట్లయితే అందరికీ ధన్యవాదములు. మరొక వీడియోలో ఇలాంటి కంటెంట్తోనే ఇంకొక వీడియోలో వస్తానని మీకైతే మనవి చేసుకుంటున్నాను. Thank you, thank you all.